మార్కు సువార్త పదహారు ఇరవై. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడయ్యుండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. వ్రాయబడిన ఈ వచనములో వాక్యమును స్థిరపరచుచుండెను అంటే చెప్పవలసిన మిగిలిన వాక్యాన్ని చెప్పి వాక్యాన్ని సంపూర్తి చేయుచుండెను అనే భావము కాదు గాని, చెప్పబడుతున్న వాక్యము వింటున్న వారి హృదయాలలో యథార్థమని నిరూపించటం అని అర్థము. ఒకసారి ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే, "And they went out and preached everywhere, while the Lord kept working with them and confirming the message by the attesting signs and miracles that closely accompanied." Confirm the message. వీళ్ళు చెబుతున్నటువంటి వాక్యము నిజమే, ఇది దైవ సందేశమే అని వింటున్న వారి హృదయాలలో రూఢీపరచబడటం. ఎందుకనగా వారు అద్భుతాలు చేస్తున్నారు, సూచక క్రియలు చేస్తున్నారు. దేవుడు మాత్రమే అద్భుతాలు, సూచక క్రియలు చేయగలడు గనుక వీళ్ళు చెబుతున్న మాటలు ఇది దైవ సందేశమే, దేవుడే వీరి చేత అద్భుతాలు చేయిస్తున్నాడు. సో వీళ్ళు చెబుతున్న మాటలు దేవుడే వీరి ద్వారా పలికిస్తున్నాడు గనుక ఇది సత్యమే అని వారి హృదయాలలో అది యథార్థమని నిరూపించబడటం, దృఢపరచబడటం, స్థిరపరచబడటం. ఒకసారి క్యాథలిక్ వెర్షన్లో మనం చదవగలిగితే, పిదప శిష్యులు వెళ్ళి అంతట సువార్తను ప్రకటించిరి. ప్రభు వారికి తోడ్పడుచు అద్భుతముల ద్వారా వారి బోధ యథార్థమని నిరూపించుచుండెను. ఈ అద్భుతాలు చేయటం ద్వారా వీళ్ళు దేవుని సందేశకులే వీళ్ళు అని వీళ్ళు చెబుతున్న వాక్యము యథార్థమని వారి హృదయములలో స్థిరపరచబడడాన్నే వాక్యము స్థిరపరచుచుండెను అనే ఆ మాట యొక్క భావము.